ఇది కాబట్టి చేవూరు రావూరులోనే ఇండోసోల్కి వాళ్ళ గతంలో డబ్బులు చెల్లించిన దానికి కూడా 1500 ఎకరాల దాకా డబ్బులు ఇచ్చి ఆ ల్యాండ్ కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయలేదని చెప్తా ఉన్నారు అధ్యక్ష. మళ్ళీ ఇది 114 ఎకరాలు ఏదైతే చేవూరులు ఇస్తామని చెప్పి దాంట్లో కూడా 49 ఎకరాలు పొజిషన్ ఇచ్చారంట, మిగతాది కూడా ఇవ్వలేదని చెప్పి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయలేదు అడుగుతా ఉన్నారు. అది ఇంకొకటి మళ్ళీ నిన్న సార్ ఈ నెల జూలై 13వ తారీఖు ఇంకో జీవో ఇచ్చున్నారు. దాదాపు 20,000 ఎకరాలు రామాయపట్నం పోర్టు కింద సేకరించాలి. ఆ 20,000 ఎకరాలు సేకరించడానికి ఒక స్పెషల్ కలెక్టర్ టీము, 5 డిప్యూటీ కలెక్టర్ టీములు ఏర్పాటు చేయమని చెప్పి గవర్నమెంట్ జీవో ఇచ్చింది. మా ప్రజలు అక్కడ ఆందోళన చెందుతా ఉంది ఏంటంటే చేవూరు రావూరు కలిపి 5,000 ఎకరాలు భూసేకరణ చేస్తే రైతుల నుంచి, కరేడులో 8,000 ఎకరాలు భూసేకరణ చేస్తే ఇంకో 13,000 ఎకరాలు అయిపోయింది. ఇంకో 7,000 ఎకరాలు ఎక్కడ తీసుకుంటారనే ఆందోళనలో కూడా ప్రజలు ఉన్నారు. ఇది పోతే 20,000 ఎకరాలు రామాయపట్నం పోర్టు కింద అంటే దాదాపు సింగరాయకొండ దగ్గర మొదలు పెడితే కావలి దాకా 30 కిలోమీటర్ల దూరంలో సముద్రం 6 కిలోమీటర్లు ఉంటే 6 కిలోమీటర్ల విడ్త్లో 30 కిలోమీటర్ల లెంత్లో ఇది అక్విజిషన్ జరిగితే దాదాపు గుడ్లూరు ఉలవపాడు మండలాలు దాదాపు సగం పైన కనుమరుగయ్యే పరిస్థితి ఉంటుంది సార్. రెండోది ఉలవపాడు ఇప్పుడు ఏదైతే వలేటర్పల్లి లింగసాగర్ మండలం జేఎస్డబ్ల్యూ అన్నారో అది కూడా జరిగితే మాకు అక్కడ 2 మండలాలు, ఇక్కడ 2 మండలాలు, 4 మండలాలు పోతే ఓన్లీ కందుకూరు టౌన్, కందుకూరు రూరల్ మిగిలే పరిస్థితి వస్తుంది సార్. పరిశ్రమలు రావాలని కోరుకుంటాం, దానికి మేము ఎప్పుడూ సపోర్ట్ చేస్తాం. కానీ దానివల్ల రైతులకు కావచ్చు, వాళ్ళ భూములకు కావచ్చు, వాళ్ళ జీవన విధానానికి కానీ అక్కడ ఇబ్బందికరంగా లేకుండా ఉండే పరిస్థితులు చూడాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇంకొకటి చేవూరులో కూడా కలెక్టర్ గారు మీకు ఆల్రెడీ మొన్న కూడా మీ దృష్టి తీసుకొచ్చారు. గ్రామం ఆనుకొని ఉన్న పొలాలను మేము అక్విజిషన్ చేయమని చెప్పి గతంలో హామీ ఇచ్చి మీరు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ రీసెంట్గా ఊరు ఆనుకున్న పొలాలకు కూడా మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చారని చెప్పి వాళ్ళు రైతులు ఆందోళన చెందుతా ఉన్నారు. అది కూడా మీరు కొంచెం నోట్ చేసుకొని పరిశీలించవలసిందిగా కోరుతా ఉన్నాం. గతంలో ఏం హామీలు ఇచ్చాం, మళ్ళీ ఇప్పుడు ఎలా వెళ్తా ఉంది అక్విజిషన్ అనేది. దయచేసి మేము కరేడు పంచాయతీ నుంచి ప్రభుత్వం ఇంకొకసారి ఆలోచించి అక్కడ ప్రజలకి రైతులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ గ్రామం నుంచి ఈ నోటిఫికేషన్ ఏదైతే ఉందో అది విత్డ్రా చేసుకొని ఈ రెండు గ్రామాల్లో ఇండోసోల్కి ఇచ్చి ఆ పక్కన బీపీసీఎల్కి కానీ ఇంకా పరిస్థితి కాకపోతే మీ దృష్టికి కూడా తీసుకొస్తున్నాను. నిమ్స్ అని చెప్పని 12,000 ఎకరాలు దాదాపు గవర్నమెంట్ ల్యాండ్ 4,000 ఎకరాలు, అసైన్మెంట్ 4,000 ఎకరాలు, ప్రైవేట్ భూములు 4,000 12,000 ఎకరాలు ఇదే 30 కిలోమీటర్ల దూరంలో అందుబాటులో ఉన్నాయి. అది కనిగిరి నియోజకవర్గం కింద ప్రకాశంలోకి వస్తుంది. కానీ మన బార్డర్ అది కూడా పరిశ్రమలకి రామాయపట్నం పోర్టు అనుసంధానంగా ఉంటుంది. మళ్ళీ దొనకొండలో పెద్ద పరిశ్రమలు కానీ 30,000 ఎకరాలు ఉంది. నెల్లూరులో కూడా చాలా ఉన్నాయి. మా వాళ్ళ భయం కూడా సార్, బీపీసీఎల్కి ఎందుకు వ్యతిరేకిస్తున్నారంటే ఇఫ్కోకి తీసుకొని ఎన్నో సంవత్సరాలు అయింది, ఇప్పటి వరకు అక్కడ ఇండస్ట్రీస్ ఏం రాలా. అలాగే బీపీసీఎల్కి ఇస్తే ఊళ్ళు ఖాళీ చేయాలి, పొలాలు పోతాయి, వాళ్ళు కాంపౌండ్ కట్టేసి వాళ్ళు రారనే ఆలోచనలో భయాందోళనలో ఉన్నారు. కాబట్టి ఎన్నో దృష్టిలో పెట్టుకొని నెల్లూరులో కూడా దాదాపు 50,000 ఎకరాలు ఉన్నాయి జిల్లా మొత్తం కానీ చూస్తే ఉదయం ఆత్మకూరులో ఉన్నాయి, రకరకాల అన్ని కాన్స్టిట్యున్సీల్లో భూములు అవైలబిలిటీ ఉంది, ప్రభుత్వ భూములు. కాబట్టి ప్రజలకు ఇబ్బంది కలిగే పరిస్థితుల్లో కాకుండా అవైలబిలిటీ ఉన్న భూముల్లోకి వెళ్ళండి.
కారణం ఒకటే సబ్జెక్ట్ మాట్లాడు.
కాబట్టి ఈ కరేడు విషయంలో మాత్రం దయచేసి ఇంకొకసారి పునరాలోచించమని కోరుతా ఉన్నాను ఈ సందర్భంగా.
కలెక్టర్ గారు చెప్పండి, కలెక్టర్ గారు క్లారిఫై చేస్తారు.
20,000 ఎకరాల నిన్న 13వ తారీఖు జీవో ఇచ్చారు కదా, అది ఎక్కడ చేస్తారు మరి?
మెంబర్ గారు, అదే మన నోటిఫికేషన్ మనం.
డిడిఆర్సి అందరి కోసం, మీ ఇద్దరి కోసం కాదు.
మా ఇద్దరి కోసం కాదు సార్, ఒక నిమిషం వినండి సార్.
మీరు ఒకరికొకరు మీకు ఏదైనా అనుమానం ఉంటే ఇవ్వండి.
కలెక్టర్ గారు జీవోలు ఎన్ని ఇచ్చారు సార్? ఒక నిమిషం, జీవోలో ఎన్ని ఎకరాలు ఇచ్చారు సార్ నోటిఫికేషన్ మీరు?
ఇది సపరేట్ డిస్కషన్ పెట్టండి, సపరేట్ డిస్కషన్ పెట్టండి. It's not correct.
Sir
ఇంత పెద్ద అజెండా పెట్టుకొని మీటింగ్ పెట్టండి.
జీవోలో సార్
మాధవ్ గారు, మీకు ఒక విషయం, మీరు రైతుల విషయాలు అవసరం, మీకు అదొక్కటే అవసరం.
అవును సార్, ఇది సార్ ఇప్పుడు నెల్లూరు జిల్లాలో కరెక్ట్ సార్,
మాకు ఈ జిల్లాలో రైతుల విషయం అవసరం. 5.5 లక్షల ఎకరాలకి నీళ్లు ఇస్తున్నాం. దాని విషయం మేము మాట్లాడాలంటే మీరు ఎంతసేపు ఒక కాగితం పట్టుకొని మాట్లాడితే,
మా నియోజకవర్గంలోనే
ఇది
once collector clarifies, no further discussion.
అదే సార్ క్లారిఫై
అందరికీ
ప్లీజ్ ప్లీజ్
చేయలేదు సార్.
నమస్కారం.
ఎందుకంటే
ఇంకా మళ్ళీ ఇచ్చేది ఏమి ఉండదు బా,
మాధవ్
కాదండి, 20,000 ఎకరాలు ఎక్కడ తీసుకుంటున్నారు రామాయపట్నం పోర్టు కింద అడుగుతున్నాం.
అది మళ్ళీ చెప్తారు.
అదే సార్ జీవో
చెప్తా నేను.
గవర్నమెంట్ జీవోలు కదా, మీరు గవర్నమెంట్ జీవోలు కదా, రేపు అసెంబ్లీ ఉంది రా మాట్లాడు.
అదే కదా. అవును సార్, అసెంబ్లీ ఎలాగో మాట్లాడతాం సార్, కలెక్టర్ గారు సమాధానం చెప్పాలి కదా.
ఎక్కడెక్కడ మాట్లాడాం, ఎక్కడెక్కడ తీసుకున్నామో కలెక్టర్ గారు చెప్పరు, మేము చెప్పందే కలెక్టర్ గారు చెప్పరు.
పేపర్లు అబద్ధం చెప్పావు కదా సార్, పేపర్లు అబద్ధం.